Hi friends, welcome back to my channel. తల్లిదండ్రులారా, ఇంజనీరింగ్ మీ ఆప్షన్ అయితే ఇంటర్లో జాయిన్ అవుతారా, లేదా diploma లో జాయిన్ అవుతారా, లేదా ట్రిపుల్ I I T లాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్లో ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నారా? అంతిమ నిర్ణయం మీదే, ఆలోచించుకోండి. ఎవరికైతే ఐదు వందల మార్కులు పైగా వచ్చాయో మీ అందరికీ ఆల్ the best. ఒకవేళ మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఉంటే టెన్త్ క్లాస్ తర్వాత ఇంజనీరింగ్ వరకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీరు హ్యాపీగా వన్స్ ట్రిపుల్ I I T లాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్లో మీరు ఇంజనీరింగ్ చేస్తే మిత్రులారా, మీ అమ్మాయిలు లేదా అబ్బాయిలు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వాళ్ళ యొక్క టార్గెట్ ఇంజనీరింగ్ అనుకుంటే ఆ ఇంజనీరింగ్ చేయడానికి ఎలాంటి మార్గాలు ఉన్నాయో నా లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే వాళ్ళు గోల్ లేదా వాళ్ళ టార్గెట్ ఇంజనీరింగ్ చేయాలనుకుంటే టెన్త్ క్లాస్ తర్వాత ఇంజనీరింగ్కి ఎలా వెళ్ళాలి, diploma చేసి ఆ తర్వాత ఈసెట్ ఎగ్జామ్ రాసి ఇంజనీరింగ్ చేయాలా, లేదా టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యి ఎంసెట్ లేదా ఈఏపీ సెట్ రాసి ఇంజనీరింగ్ చేయాలా, వీటి గురించి నా పాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే ఇలానే కాకుండా ఇంకా టెన్త్ క్లాస్ తర్వాత ఇంజనీరింగ్ చేయడానికి మన ఆంధ్రప్రదేశ్ స్టేటు లేదా తెలంగాణ స్టేట్లో ఇంకా ఎలాంటి మార్గాలు ఉన్నాయో ఒకసారి దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. మిత్రులారా, మీ అందరికీ తెలిసిందే, ట్రిపుల్ ఐఐటీస్ అంటారు. Triple I I T means Indian Institute of Information Technology. Present మన ఏపీ స్టేట్ గురించే నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. మన ఏపీ స్టేట్కి వచ్చేసరికి ఈ ట్రిపుల్ ఐఐటీస్ అనేవి నాలుగు ఉన్నాయి. Triple I I T Nuzvid campus, Krishna district, triple I I T Ongole campus, Prakasam district, triple I I T Srikakulam campus, అలాగే triple I I T Idupulapaya, Kadapa district. ఈ నాలుగు అఫిలియేటెడ్ క్యాంపస్లన్నీ rgukt అండర్లో ఉంటాయి. R G U K T means Rajiv Gandhi University of Knowledge and Technologies. మిత్రులారా, మీ టార్గెట్ మీ పిల్లలు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ ట్రిపుల్ I I T క్యాంపస్లో చేయాలనుకుంటే ఈ వీడియో ఎక్కడ మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీకోసమే. అయితే ఈ ట్రిపుల్ ఐఐటిలో మనం ఇంజనీరింగ్ చేయాలనుకుంటే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, దానికి ఎలిజిబిలిటీ ఏముంది, అడ్మిషన్ ప్రాసెస్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, రిజర్వేషన్స్ ఏమైనా వర్తిస్తాయా, గర్ల్స్కి రిజర్వేషన్ ఉంటుందా, స్పెషల్ రిజర్వేషన్ ఏమైనా ఉంటుందా, లోకల్ క్యాండిడేట్స్కి నాన్ లోకల్ క్యాండిడేట్స్కి ఏ పర్సంటేజ్లో సీట్స్ అలాట్ చేస్తారు, ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి rgukt అఫీషియల్ వెబ్సైట్లో చూసినట్టయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మే సెకండ్ వీక్లో వస్తుందని వాళ్ళు చాలా క్లియర్గా మెన్షన్ చేశారు.
కాబట్టి మే సెకండ్ వీక్లో వచ్చే ఛాన్సెస్ ఉంది. అలాగే rgukt లేదా ఈ అఫిలియేటెడ్ క్యాంపస్లో మనకి సీట్ రావాలంటే దానికి ఎలిజిబిలిటీ వచ్చేసి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి, మినిమం టెన్త్ క్లాస్ అయి ఉండాలి. తర్వాత అడ్మిషన్ ప్రాసెస్ వచ్చేసరికి ఆన్లైన్ అప్లికేషన్. వాళ్ళు ఎప్పుడైతే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాలి. అలాగే సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి ఓన్లీ మెరిట్ బేస్ మీద ఉంటుంది. ఎవరికైతే టెన్త్ క్లాస్లో ఎక్కువ మార్కులు వస్తాయో ఆ మెరిట్ బేస్ చేసుకునే ఆ సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. దీనికి ఎలాంటి రిటర్న్ టెస్టులు కానీ ఇంటర్వ్యూస్ కానీ ఏమీ ఉండవు. కేవలం మీకు వచ్చిన టెన్త్ క్లాస్ మార్క్స్ ఆధారంగానే మీకు ఈ సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటంటే ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతారో వాళ్ళకి ఫోర్ పర్సెంటేజ్ మార్క్స్ అనేది యాడ్ చేస్తారు. అంటే ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళకన్నా ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతారో వాళ్ళకి అడ్వాంటేజెస్గా ఫోర్ పర్సెంటేజ్ మార్క్స్ అనేది యాడ్ చేస్తారు. ఇది సెలక్షన్ ప్రాసెస్లో చాలామంది రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న విద్యార్థులకు కానీ గవర్నమెంట్లో ఎవరైతే చదువుకున్నారో వాళ్ళందరికీ చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ రిజర్వేషన్స్ మనం చూసినట్టయితే మన ఏపీ స్టేట్లో ఏవైతే రిజర్వేషన్స్ ఉన్నాయో S C, S T, B C, E B C, E W S ఈ విధంగా ఏవైతే రిజర్వేషన్స్ ఉన్నాయో ఆ రిజర్వేషన్స్ పరంగానే ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. అలాగే గర్ల్స్ రిజర్వేషన్కి వచ్చేసరికి మనందరికీ తెలిసిందే thirty three point three percentage reservation ఉంటుంది. ఆ రిజర్వేషన్ కూడా యాజ్ యూజువల్గా అమలవుతుంది. అలాగే స్పెషల్ రిజర్వేషన్స్ వచ్చేసరికి ఫిజికల్ హ్యాండిక్యాప్ కానీ, ఎన్సీసీ కానీ, క్యాప్, అలాగే స్పోర్ట్స్, అలాగే భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్, ఇవన్నీ స్పెషల్ రిజర్వేషన్ కేటగిరీలోకి వస్తాయి. వీటికి సంబంధించిన అథారిటీ నుంచి మన సర్టిఫికేట్ తీసుకుంటే ఆ నామ్స్ ప్రకారం ఉన్న రిజర్వేషన్స్ అన్నీ మీకు వర్తిస్తాయి. అలాగే లోకల్ క్యాండిడేట్స్కి ఎంత పర్సెంటేజ్ సీట్స్ ఉంటాయి, నాన్ లోకల్ క్యాండిడేట్స్కి ఎంత పర్సెంటేజ్ సీట్స్ ఉంటాయి. ఇక్కడ లోకల్ క్యాండిడేట్స్ వచ్చేసరికి ఇది ఏపీ స్టేట్ గురించే మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఏపీ స్టేట్లో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళే లోకల్ క్యాండిడేట్స్గా పరిగణిస్తారు. కాబట్టి ఏపీలో ఉన్న వాళ్ళకి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ సీట్స్ అనేవి ఉంటాయి. అలాగే నాన్ లోకల్ క్యాండిడేట్స్ అంటే తెలంగాణ స్టేట్లో ఉన్న వాళ్ళకి మన స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం వాళ్ళకి కూడా ఫిఫ్టీన్ పర్సెంటేజ్ సీట్స్ అనేది అలాట్ చేస్తారు. కాబట్టి మీలో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులు ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేసి ఒకవేళ మీకు ట్రిపుల్ I T campus లాంటి ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్లో ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆన్లైన్లో అప్లై చేసుకోండి. దీనికి అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి జనరల్ కేటగిరీ వాళ్ళకైతే త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదే ఎస్సీ ఎస్టీ అయితే టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
ఈ అప్లికేషన్ ఫీజు మరీ ఎక్కువ కాదు కాబట్టి మ్యాక్సిమం ఎవరైతే ఐదు వందల మార్కుల కన్నా ఎక్కువ వచ్చి ఉంటాయో వాళ్ళందరూ అప్లై చేసుకుంటే చాలా మంచిది. అలా అని చెప్పేసి ఫోర్ ఎయిటీ ఫోర్ నైంటీ వాళ్ళు వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోవద్దని కాదు. కాకపోతే జనరల్గా ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఇది కంప్లీట్గా టెన్త్ క్లాస్లో మెరిట్ బేస్ చేసుకుని మీకు అడ్మిషన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. మ్యాక్సిమం ఐదు వందల యాభై మార్కులు పైన వచ్చిన వాళ్ళందరికీ మ్యాక్సిమం సీట్ వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. వన్స్ ట్రిపుల్ ఐటీలో సీట్ వస్తే మీ education చాలా బాగుంటుంది. జనరల్గా ఈ ట్రిపుల్ ఐటీస్ కూడా ఐఐటీస్ లేదా ఎన్ఐటీస్ లేదా ప్రెస్టీజియస్ యూనివర్సిటీ అంత కాకపోయినా ఆ తర్వాత ర్యాంకులో మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఈ ట్రిపుల్ ఐటీస్ కూడా మనం తక్కువ అంచనా వేయడానికి లేదు. ఇది కంప్లీట్గా రెసిడెన్షియల్ క్యాంపస్. సో కంప్లీట్గా మనం అక్కడే ఉండే హ్యాపీగా చదువుకోవచ్చు. మిత్రులారా, తల్లిదండ్రులారా, ఒకవేళ మీరు టెన్త్ క్లాస్ తర్వాత ట్రిపుల్ ఐఐటి లాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్లో ఇంజనీరింగ్ చేయాలనుకుంటే చాలా తక్కువ ఖర్చుతో మనం హ్యాపీగా చేసుకోవచ్చు. టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఇంటర్లో లక్షల లక్షలు పెట్టి ఫౌండేషన్ కోర్సులో తీసుకొని ఇంజనీరింగ్ చేసేదానికన్నా ఈ ట్రిపుల్ IT course చాలా బెస్ట్. ఇక్కడ చాలా తక్కువ అమౌంట్తో మనకి ఇంజనీరింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఉంటే టెన్త్ క్లాస్ తర్వాత ఇంజనీరింగ్ వరకు దాదాపుగా ఫ్రీ education ఉంటుంది. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీరు హ్యాపీగా ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకోవచ్చు. వన్స్ ట్రిపుల్ ఐఐటి లాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్లో మీరు ఇంజనీరింగ్ చేస్తే భవిష్యత్తులో ఎన్నో అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ మీ మైండ్లో పెట్టుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. అయితే ఈ ట్రిపుల్ IT లాంటి దాంట్లో సీటు వచ్చిన తర్వాత దీనికి ఫీజులు ఎలా ఉంటాయి, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా, అదేవిధంగా ఈ కోర్సు డ్యూరేషన్ ఎంత, ఒకవేళ ఇంజనీరింగ్ జాయిన్ అయితే ఏ ఏ బ్రాంచ్లు ఉంటాయి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ నా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి నా నెక్స్ట్ వీడియో వచ్చినంత వరకు వెయిట్ చేయండి. ఈలోపు అయితే ఈ వీడియో చూసుకొని దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైనా ఉంటే అవి రెడీగా పెట్టుకోండి. ఈ డాక్యుమెంట్స్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా నా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రులారా, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.